రాష్ట్రంలో వచ్చిన భారీ వర్షాలు, వరద బాధితులకు అందించే సాయంపై ప్రభుత్వం ఎన్యూమరేషన్ ప్రక్రియను పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4 లక్షల మందికి ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వనుంది. విజయవాడ పరిధిలోనే 1.5 లక్షల మంది బాధితులకు వరద సాయం కింద ఆర్థిక ప్యాకేజ్ అందించనుంది. బాధితులకు ఆర్థిక సాయం కింద దాదాపు 600 కోట్లను ప్రభుత్వం పంపిణీ చేయనుంది. వరదల వల్ల నష్టపోయిన ఇళ్లు, దుకాణాలు, తోపుడు బళ్ళు, వ్యాపారాలు, చిన్న తరహా పరిశ్రమలు, వాహనాలు, పంటల, పశువులకు ఆర్థిక సాయం అందనుంది. డీపీటీ కింద బాధితుల బ్యాంకు ఖాతాలకు నేరుగా ఆర్థిక ప్యాకేజ్ అందించనున్నారు. ఎన్డీఆర్ఎఫ్ మార్గదర్శకాలకు ప్రభుత్వం మించి ఆర్థిక సాయం అందిస్తోంది. ముంపు ప్రాంతాల్లో 180 కోట్ల మేర బ్యాంకు రుణాల రీషెడ్యూల్ చేయనుంది. ఎన్యూమరేషన్లో ఎవరికి ప్యాకేజ్ అందకపోయినా నిబంధనల మేరకు ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలని సీఎం ఆదేశించారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వరద బాధితులకు సీఎం చంద్రబాబు ఆర్థిక ప్యాకేజ్ అందించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, రాష్ట్రంలో వచ్చిన భారీ వర్షాలు, వరద బాధితులకు అందించే సాయంపై అయితే ప్రభుత్వం ఎన్యూమరేషన్ ప్రక్రియను పూర్తి చేసింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు వరద ముంపులకు గురైన కుటుంబాలకు కూడా సహాయం చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కసరత్తు చేసింది. ఇప్పటికే కేంద్రం నుంచి కూడా కేంద్ర బృందాలు కూడా 2 పర్యాలు కూడా రాష్ట్రంలోని వరద ప్రాంతాలు కూడా వాళ్ళు పర్యటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే బుడమేరు వాగు ముంపు రావడంతో విజయవాడ నగర ప్రాంతంతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా పెద్ద ఎత్తున కూడా చాలా లక్షలాది ఇళ్లు కూడా నీట మునిగాయి. దీంతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. దాదాపు 10-15 రోజులుగా వాళ్ళు నీటిలోనే వాళ్ళు ఉండాల్సి వచ్చే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కూడా వరద ముంపు బాధితులకు వెళ్తున్నారు వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి సహాయ సహకారం చేసేందుకు కూడా ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రణాళిక ప్యాకేజీ సిద్ధం చేసింది. దీని గురించి ఒక మంత్రిమండలి సబ్ క్యాబినెట్ కూడా రూపొందించింది. సబ్ క్యాబినెట్ ఇప్పటికే 2-3 సార్లు వాళ్ళు భేటీ అయ్యారు. ప్రజలకు, బాధిత ప్రజలకు ఎలాంటి సాయం చేయాలో అందించే దానిపై కూడా చర్చించారు. నిన్న కూడా రాత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఏదైతే మంత్రివర్గ ఉప మండలి సబ్ క్యాబినెట్ ఉందో వాళ్ళు కూడా సీఎంతో భేటీ అయ్యారు. దీంట్లో మంత్రి నారాయణతో పాటు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని తదితర మంత్రులు కూడా సీఎంతో భేటీ అయ్యారు. అయితే ఖచ్చితంగా వరద బాధితులకు సహాయం ప్రకటించేందుకు కూడా మొత్తం కసరత్తు చేశారు. దాదాపు 600 కోట్లకు పైగా ఇప్పటికే నిధులు కూడా సమకూర్చారు. అయితే ప్రతి బాధిత కూడా అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో అంటే కింది ఇంట్లో ఉండి నివసించే వాళ్ళకు కూడా నష్టపరిహారంగా 20,000 రూపాయలు, అలాగే మొదటి అంతస్తు కానీ రెండో అంతస్తు కానీ నివసించే వాళ్ళకు 10,000 చొప్పున కూడా నగదు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళకు బాధిత కుటుంబాలకు బ్యాంకులలో నగదు జమ చేసే విధంగా మొత్తం సమగ్రంగా మొత్తం కార్యాచరణ చేశారు. యామిని.
Right, thank you.